మా మేడం నాకు కూరగాయలు తీసుకురామంటే నాకు అయితలేదండి, కొంచెం ఫీవరిష్గా ఉంటే సరే అని జియో మార్ట్ ఇన్స్టాల్ చేసిన, చెక్ చేద్దామని. సో పోదాం జియో మార్ట్కి. సో ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి, ఎవ్రీడే ఎసెన్షియల్. ఇక్కడ వెజిటేబుల్స్ కావాలి కానీ దొరకట్లేదు. Okay, everything store. Okay, vegetables direct దొరకట్లేదండి. ఓ tomato kilo 29, బయట 50 2 kgs. Tomato వచ్చేసింది జాను. ఇంకా నీకు
ఆలు.
ఆలు ఒకటి ఉంది,
బెండకాయ,
భేండి ఉంది, ఇంకా
కాకర,
కాకరకాయ ఉంది,
పచ్చిమిర్చి,
ఫ్రెష్ బీన్స్,
చింతపండు కూడా,
చామగడ్డ కూడా ఉన్నది ఆవిడ.
కొత్తిమీర పుదీనా కూడా.
చేస్తానండి. ఓకే, వెజిటేబుల్స్లో అయితే అవుతుంది. పచ్చిమిర్చి, ఇంకా
చింతపండు,
మిల్క్ అన్నావు, మిల్క్ కొట్టేసాను. Wow, toned milk. Okay, 64 rupees అయితే 56 వస్తుంది. ఓకే, ఇంకా
టామరిన్ పావు కిలో చాలు.
టామరిండ్ హాఫ్ కేజీ, 250 పావు కేజీ.
ఇంకా చాలు, ఇంకా క్లోజ్ చేయి.
చింతపండు, చింతపండు అయిపోయింది. ఇంకా అంతేనా?
చాలు చాలు.
ఓకే, ఇప్పుడు గో టు the
వచ్చినాక మళ్ళీ ఒకసారి చూపెట్టు.
గో టు cart అండి. సో ఇంకా ఓహో 366 రూపీస్ అయిందా? 36 249 అయింది. అన్నీ వచ్చేసినాయి. సో
ఎన్ని ఐటమ్స్ మొత్తం?
1 2 3 4 5 6 7 8 items. Okay, so place the order అండి, ప్లేస్ చేసేద్దాము.
అయిందండి. ఆర్డర్ ప్లేస్ అయిన తర్వాత మనకి చూపెడుతుంది. Oh, thank you for feedback, thank you. Okay, ఇది డెలివరీ అవుతుందండి. Please take a second to let us know ఉంటుంది. ఓకే, నిమిషాలు అన్నారు. So wait and watch. Okay అండి. వావ్ అండి, వచ్చేసింది. యాక్చువల్లీ 10 మినిట్స్ కంటే 8 మినిట్స్లోనే వచ్చేసింది. అండ్ ప్యాకింగ్ మాత్రం చాలా చాలా సాలిడ్ ఉంది. ప్యాకింగ్ it's very heavy, అమ్మా చాలా హెవీ ఉంది. ప్యాకింగ్ చాలా బాగుందండి. చూద్దాం మనం దీనిలో ఫ్రెష్ ఇచ్చిండా లేకుంటే ఫ్రెష్ ఐటమ్స్ ఉన్నాయా లేవో చూద్దాము. ఆ అబ్బాయిని తీద్దాం అనుకున్నాము కానీ తీయలేకపోయినాము.
ఎవరు? డెలివరీ అబ్బా.
డెలివరీ అబ్బాయిని
స్కిప్ అయింది అది వీడియో.
ఓకే, కానీ
సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకి అర్జెంటుగా కావాలి అంటే మార్కెట్కి వెళ్ళి టైం పడుతుంది కదా, సో ఈ యాప్ యూజ్ చేసుకోండి. సో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే
ప్యాకింగ్ మాత్రం సాలిడ్ ఉందండి. చూద్దాం ఫ్రెష్ ఐటమ్స్ ఉన్నాయా లేవా. ఓ వావ్, ఫ్రెష్ ఉన్నాయండి. It's very fresh.
పుదీనా
పుదీనా ఫ్రెష్గా ఉంది,
సీల్డా? సీల్
ఫ్రెష్గా ఉంది, చాలా ఫ్రెష్గా ఉంది. ఓ ఆలు ఆలుగడ్డ, ఆరే వా సూపర్ అండి.
ఆలు కూడా ఎంత మంచి ప్యాకింగ్లో ఇచ్చారు.
ప్యాకింగ్ కూడా బాగానే ఉంది, కొంచెం మడతలు okay, but still better. Oh wow, పాల ప్యాకెట్. నువ్వైతే ఫస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేది, లేకుంటే ఖరాబ్ అయిపోతుంది పాల ప్యాకెట్. వావ్,
సో డీ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఓకే,
పెట్టండి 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 పెట్టండి. టమాటోస్ చూద్దామండి. ఓ టమాటోస్, వావ్, టమాటోస్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి బేసిక్లీ. ఆహాహాహా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
ప్యాకింగ్ మాత్రం బాగుందండి, కవర్లో కాకుండా
ప్యాకింగ్ not only packing అండి, మంచిగా ఫ్రెష్గా కూడా ఉన్నాయి.
మంచి కవర్ పట్టుకో. కరెక్టే ఉంది.
వావ్,
నెక్స్ట్ ఐటమ్ ఏంటి?
ఒక నిమిషం.
సో ప్యాకింగ్ మాత్రం నాకు నచ్చిందండి, నీట్గా.
ప్యాకింగ్ కూడా అండి. ఓ నువ్వులు కూడా వచ్చేసిందండి. నువ్వులు కూడా బాగానే ఉన్నాయి.
నువ్వులు
ఓ పచ్చిమిర్చి, వావ్, ఇవి చాలా ఘాటుగా ఉంటాయండి. ఆహా, తింటే అల్టిమేట్ తింటే.
అందుకే పావు కిలో తెప్పించు.
ఓ కొత్తిమీర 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 చాలా కాస్ట్లీ తీసుకున్నానండి కొత్తిమీర.
కొరియండర్
ఇది అంత 12 రూపీస్కి అంత వర్త్ కాదు.
12 రూపీస్ అంట
యాక్చువల్లీ 12 రూపీస్కి బయట మీకు ఒక బంచ్ వస్తుంది.
వస్తుంది, కానీ దాంట్లో అంత మట్టి ఉంటుంది కదా, ఫ్రెష్గా ఉంది ఇది.
ఇది బాగుంది ఫ్రెష్గా.
20 రూపీస్ కట్టా ఉంటుంది బయట,
ఓ భెండి కూడా బాగానే ఉందండి. భెండి చాలా బాగుంది, లేతగానే ఉన్నాయి.
పావు కిలో.
ఓ కాకరకాయ, వావ్ వావ్, కాకరకాయ లవ్లీ.
ఇది ఎంత? పావు కిలో తీసుకున్నావా, అర కిలో తీసుకున్నావా?
పావు కేజీ ఇది, హాఫ్ కేజీ అండి ఇది.
Okay, half KG.
Wow wow, చింతపండు అండి, పావు కేజీ చింతపండు ఎంత.
మంచిగా చక్కగా ఉంది ప్యాక్ చేసింది.
వావ్ వావ్ వావ్, ఓ చామగడ్డ,
చింతపండు టర్న్ చేయి. చామగడ్డ పావు కేజీ అవి <laughs> పావు కేజీ.
ఇది పావు కేజీ లాగా లేదండి.
ఇది మాత్రం not satisfied అండి, లేదండి ఇది.
ఇది పావు కేజీ లాగా 100% లేదండి. ఇది 20 రూపీస్ తీసుకున్నాడు. బట్ పావు కేజీ అంటే నమ్ముతారండి, ఇది పావు కేజీ అంటే 100% వర్త్ కాదు, not up to the mark. పావు కేజీ 100% ఉండదు ఇది. బట్ ఇది పావు కేజీ ఉంటుంది. ఆహా, ఇది టమాటో కూడా నాకు డౌటే, కేజీ కంటే తక్కువనే ఉంటుంది. ఓకే, ఇంకా మనకి అర్జెంట్ కాబట్టి బుకింగ్ చేసుకోవాలి, ఆర్డర్ చేసుకోవాల్సి వచ్చింది.
So friends, thank you so much.
rest.
Support చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో ముందుకు వస్తాను. బాయ్.